హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే తెనాలిలో గెలుపు లెక్క మారిందండి ఒక్క చెంపదెబ్బతోటి. నిజమండి, ఒక చెంపదెబ్బ tenali మొత్తం tenali నియోజకవర్గం గెలుపునే మార్చేసింది. నిజమండి, చాలా మందికి నేను చెప్తా ఉంటే మీకు ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు. వాస్తవం ఎలా మారింది, ఎలా ఎవరు గెలవబోతున్నారు, ఏం జరుగుతుంది అనేది నేను ఒకసారి నేను క్లియర్ కట్గా చిన్న వీడియో అయితే నేను చెప్పబోతున్నాను. మీరు ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. వీడియో ఎండ్ వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ టాపిక్ వీడియోలు అయితే కనుక మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఫస్ట్ చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. తెనాలిలో ఒక చెంపదెబ్బ గెలుపు లెక్కను మార్చేసింది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో మీ తర్వాత వీడియో చూస్తున్నారో చెప్పండి. తెనాలిలో పోటీ చేస్తుంది ఎవరంటే కనుక నాదెండ్ల మనోహర్ గారు. ఆల్రెడీ స్పీకర్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, అందరికీ పరిచయం వ్యక్తి. జనసేనలో key role, main key role పోషిస్తున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఎందుకంటే రెండే రెండు కుర్చీలు ఉంటాయి జనసేనలో మ్యాక్సిమం ఎక్కువగా. ఆ రెండు కుర్చీలు ఒక కుర్చీ ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారికి ఉంటుంది. అలాంటి వ్యక్తి tenali నుంచి పోటీ చేస్తారు. ఈయన పక్కాగా గెలవాలి, ఎందుకంటే కనుక చాలా ఆశలు పెట్టుకున్నారు జ జనసేన వాళ్ళు ఈయన మీద. తర్వాత ఈయనకి ప్రత్యర్థి ఎవరన్నా అంటే కనుక పోటీ చేయబోతుంది ఎవరంటే కనుక వైసీపీ తరపు నుంచి అన్నాబత్తుని శివకుమార్. చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా చాలా మందికి పరిచయం అయ్యాడు ఒకే ఒక చెంపదెబ్బతోటి ఆయన. కాబట్టి ఇక్కడ తెనాలిలో రెండు మండలాలు ఏంటంటే tenali, అలాగే కొల్లిపర్ల. రెండు వేల రెండు వేల నాలుగు అలాగే రెండు వేల తొమ్మిదిలో నాదెండ్ల మనోహర్ గారు ఎమ్మెల్యేగా చేశారు, స్పీకర్గా కూడా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ నియోజకవర్గానికి, tenali నియోజకవర్గానికి వచ్చిన మెజారిటీ ఎంత అంతే కనుక పదిహేడు వేల ఆరు వందల నలభై తొమ్మిది. కాబట్టి పెద్ద భారీ ఎత్తు మెజారిటీ అనుకుంటా కూడా లేదు ఇక్కడ. తర్వాత పోలింగ్ శాతం ఎంత అంటే కనుక డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ స్పీకర్గా ఏం చేశారు అది మీకు అందరూ తెలిసే. అయితే ఇప్పుడు పోలింగ్ ఎంత అంటే డెబ్బై ఎనిమిది కాదు, ఎనభై ఒకటి శాతం పైనే పోలింగ్ నమోదైంది tenali నుంచి కూడా. భారీ పోలింగ్. కరెక్ట్ అధికారిక లెక్కలు అయితే కానీ రాలేదండి. పోలింగ్ పర్సంటేజ్లో ప్రతి చోట నుంచి కనుక అధికారిక లెక్కలు కరెక్ట్గా అయితే రాలేదని నా అభిప్రాయం. తర్వాత ఆ పెరిగిన పోలింగ్ పర్సంటేజ్, నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తున్నా, పెరిగిన పోలింగ్ భారీగా పోలింగ్ నమోదైంది అంటే కనుక అక్కడ ఏదో భారీ ఎత్తు విప్లవం అయితే కనుక జరగబోతుంది, ఏదో ఒక మార్పు అయితే జరగబోతుందని. తర్వాత ఏదైతే మెజారిటీ ఉందో రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు వేల ఆరు వందల నలభై తొమ్మిది మెజారిటీ. ఈ మెజారిటీ భారీ ఎత్తు మెజారిటీ కాదు. అప్పుడు సామాజిక వర్గాలు వేరు, సమీకరణాలు వేరు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సమీకరణాలు వేరు, సామాజిక వర్గాలు వేరుగా ఉన్నాయి. ఎలా అంటే కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో, ఎలా అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడిందో కొన్ని సామాజిక వర్గాలన్నీ ఒకేలాగా ఒకే తాటిపైకి రావడం జరిగింది. అది నాకు మీకు తెలుసు, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఎప్పుడైతే జనసేనను అభిమానిస్తున్నటువంటి ఎవరైతే కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయో, అలాగే టీడీపీ నుంచి కమ్మ మొత్తం ఈ చౌదరి మొత్తం వీళ్ళందరూ కూడా ఒకే తాటి మీదకి రావడం వల్ల తెనాలిలో పక్కాగా అభ్యర్థిని గెలిపించుకునేటట్టుగా ఉన్నారు. కానీ ఇక్కడైతే వ్యతిరేకత ఏమీ లేదు. ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ గారి మీద తీవ్రమైన విమర్శలు లేవు. ఎందుకంటే చాలా సౌమ్యుడని చాలా మందికి తెలుసు ఆల్రెడీ, ఆయన విధానం, ఆయన నడవడిక అవన్నీ కూడా. కాబట్టి తెనాలిలో చాలా మంది నాదెండ్ల మనోహర్ గారి గెలుపు కోసం టీడీపీ చాలా కృషి చేసింది. ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవాలి. తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ చాలా మందికి పళ్ళ, ఎందుకంటే తెనాలి నుంచి నాకే కావాలి టికెట్ అని అభ్యర్థి అనడం వాస్తవమే. తర్వాత ఆయన మళ్ళీ సముదాయించడం, ఆయన మార్చడం, ఆయన్ని తమ వైపు తిప్పుకోవడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే కనుక ఏదైతే గెలుపు లెక్క మారిందన్నాను, ఇన్ని ఇన్ని సమీకరణాలు, ఇన్ని సామాజిక వర్గాలు, కూటమి ఇదంతా ఉన్నా కానీ ఏదైతే వైసీపీ స్టాండర్డ్ మార్క్ ఏదైతే ఉందో, వైసీపీ సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో ఆ సంక్షేమ పథకాలతోటి ధీమాగా ఉన్న అన్నాబత్తుని శివకుమార్ గెలుపు హండ్రెడ్ పర్సెంట్ అనేది చాలా మంది అనుకున్నారు. తెనాలిలో మనం మామూలుగా అయితే కనుక యాక్చువల్గా అయితే కనుక సునాయాసంగా గెలిచేయాలి ఎవరు, అన్నాబత్తుని శివకుమార్ గారు. కానీ నాదెండ్ల మనోహర్ గారు పోటీ ఉండడం వల్ల హోరాహోరీ పోటీ అయితే ఉంటుంది అక్కడ అని అన్ని సర్వేలు, మనం చెప్పడం కాదు చాలా సర్వేలు చెప్పాయి. కానీ ఈ సర్వేలన్నీ చెప్పింది ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయో, జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అలాగే అన్నబత్తుకు అన్నాబత్తుని శివకుమార్ గారికి గెలుపు అనేది తథ్యం అని చాలామంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే హోరాహోరీలోకి వచ్చిందో అదే నియోజకవర్గం, ఆ హోరాహోరీలోంచి క్లీన్ స్వీప్ అయ్యే అవకాశంలోకి వచ్చింది. ఎందుకనంటే కనుక అన్నాబత్తుని శివకుమార్ గారు ఏదైతే పోలింగ్ రోజున లైన్లో నిలబడకుండా ఫ్యామిలీ మొత్తం డైరెక్ట్గా వెళ్ళిపోతా ఉంటే ఒకే ఒకడు సామాన్యుడు, ఎవరో కాదండి, ఆయన పేరేంటంటే గొట్టిముక్కల సుధాకర్. ఈ గొట్టిముక్కల సుధాకర్ అనే వ్యక్తి అదేంటది ఇంతమంది లైన్లో ఉన్నారు, మూడు గంటల నుంచి లైన్లో వెయిట్ చేస్తున్నాం, మీరు మీ మీ జాగీర్ లాగా మీ అయ్యగారి జాగీర్ లాగా మీరు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతారంటే ఎలా కూర్చుంది, లైన్లో నుంచోండి, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, పిఎం అయినా సరే అది మాట్లాడేసరికి కాలింది ఎవరికి, ఎవరైతే ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అన్నారో సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే లేబట్టి ఒకటి కొట్టడం జరిగింది చెంప మీద. ఎవరిని, గొట్టిముక్కల సుధాకర్ గారిని. ఎప్పుడైతే కొట్టాడో మొత్తం ఓటర్లు అందరూ లైన్లో ఉన్న ఓటర్లు అందరూ కూడాను దీని గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఏంట్రా ఎంత ఎమ్మెల్యే అయితే మాత్రం లైన్లో వెళ్ళమంటాం తప్పేముంది దీంట్లో, లైన్లో నుంచోమంటే కొట్టేస్తాడా, ఇలాగే మాట్లాడుకున్నారు. లైన్లో నుంచోమంటే కొట్టేది ఇంకేంటి, ఇంకా అసలు ఆ ఎమ్మెల్యే ఎలా అయ్యాడు, ఇలా రకరకాలుగా మాట్లాడుకోవడం జరిగింది. అది ఏమంటే ఒకటి ఏదైనా జరిగితే దావాహనంలో వ్యాపిస్తుంది. ఆ వార్త చాలా దారుణంగా అయితే వ్యాపించింది. ఎప్పుడైతే అన్నాబత్తుని శివకుమార్ ఎప్పుడైతే గొట్టిముక్కల సుధాకర్ని కొట్టాడో చెంప మీద లైన్లో నుంచోమన్నందుకు, ఆ దెబ్బ ఆయన కొట్టిన చెంప దెబ్బ ఒకటి కాదు కొన్ని వేల ఓట్ల మీద ప్రభావం చూపింది. అక్కడ కొన్ని వేల ఓట్ల మీద ప్రభావం చూపింది. ఇంతేరా మళ్ళీ వీళ్ళు వస్తే ఎలా చేస్తారేమో, లైన్లో నుంచోమంటాం తప్పేంటి, తప్పేం కాదే అనే దగ్గర మాట్లాడడం జరిగింది. ఆ చెంపదెబ్బ తిరిగి ఈయన కొట్టాడు, మళ్ళీ గొట్టిముక్కల సుధాకర్ గారు కొట్టారు. కానీ ఈయన కొట్టింది కాదు, ఓటర్లు కొట్టే దెబ్బ మన మామూలుగా ఉండబోతున్నారు. అక్కడ ఓటర్లు భారీగా కొట్టబోతున్నారు అన్నాబత్తుని శివకుమార్ని ఓట్లతోటి.
కాబట్టి ఈసారి తెనాలిలో మొత్తం లెక్క మారిపోయింది ఆ దెబ్బతోటే. ఎప్పుడైతే అసలు గెలుపు తథ్యం వైసీపీకి అనుకున్నారు కొంతకాలం, తర్వాత హోరాహోరీ పోటీలోకి వచ్చింది, క్లీన్ షిప్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు అన్నాబత్తుని శివకుమార్ గారు ఒకే ఒక చెంప దెబ్బతోటి. కాబట్టి ఇలా జరిగిందండి తెనాలిలో హండ్రెడ్ పర్సెంట్ కనుక, అంటే నేను చెప్పింది ఆ చెంపదెబ్బే గెలుపు మెజారిటీని, గెలుపుని అనేది మార్చేసింది. చూస్తున్న మీరందరూ కూడా మన అభిప్రాయం ఏంటనేది చెప్పాం, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you much.